అమ్మ మీరేమవుతారమ్మా ఇప్పుడు మీ తేజ అనే వ్యక్తికి రేవతి?
నా మన్మడయ్యా.
హ్మ్.
నాకు ఒక్క కొడుకు, ఆరు మంది బిడ్డలు. మన్మడు ఒక్కడొక్కడు, మన్మరాలు. శివానికి డ్యాన్స్ అంటే ఇష్టము. డ్యాన్స్ చేస్తూ నాని అనుకుంటూ చెప్పుకుంటూ పోయాడు. ఇక అది లాస్ట్ బిడ్డ.
అవును. తేజ అనే అబ్బాయి ఇప్పుడు అల్లు అర్జున్ గారికి కూడా చాలా అతిపెద్ద ఫ్యాన్ అని చెప్పేసి విన్నాము. చాలా అభిమాని అని చెప్పేసి కొన్ని వీడియోలు కూడా చాలా ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. అంటే ఇక్కడ కూడా అలానే ఇంట్లో కూడా అలానే ఉండేవాడా?
అట్లనే ఉండేది, అట్లనే ఉండేది.
హ్మ్. సో, ఎవరెవరు ఎళ్లిర్రు అసలక్కడికి? అంటే
అక్కడికి నలుగురు పోయిండ్రు. నా కోడలు, నా బి నా కొడుకు, ఇద్దరు పిల్లలు.
హ్మ్. హ్మ్. సో, అసలు హ్మ్.
తొమ్మిది గంటలకి వెళ్ళిండ్రు.
సో, అంటే
సినిమా పెద్దగా ఉంటుంది, లేట్ అవుతుంది అత్తమ్మ అని కూడా చెప్పింది. నేను ఇంట్లో ఒక్కదాన్నే ఉన్నా, రెండు అవుతుంది ఇంకా రాలేదని ఫోన్ చేసిన.
హ్మ్.
ఫోన్ చేస్తే నా బిడ్డ ఏమన్నది, వస్తారమ్మ, నాకు చెప్పలే, ఒక్కదాన్ని ఉన్నా గాబు తింటానని.
హ్మ్.
మా ఇంటికాడనే ఉన్నారమ్మా, వస్తారమ్మా అని అన్నది.
మ మళ్ళీ అంటే ద ఇప్పుడు 'పుష్ప' టీమ్ నుంచి గూడా ఏమైనా మీకు ఆహ్, ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తుందా? అంటే మేము ఏదైనా హెల్ప్ జేస్తాము అది అని జెప్పేసి అల్లు అర్జున్
ఏం చెప్తలేరు అయ్యా, ఏమన్నా హెల్ప్ చేయాలి మాకు,
హ్మ్. హ్మ్. మీరేం కోరుకుంటున్నారు?
మాకేమన్నా హెల్ప్ చేయాలి. నాకు ఏం తెలుస్తుంది బిడ్డ.
హ్మ్. ఇప్పుడు తేజ ఎలా ఉన్నాడు మరి? ప ప్రస్తుతానికి ఇప్పుడు తేజ అబ్బాయి ఎలా ఉన్నాడు?
అబ్బాయి అయితే రేపైతే చెప్తామంటుండ్రు, ఏం చెప్తలేరు.
హ్మ్. ఇంకేం జెప్తలేరు.
ఐసీలోనే ఉన్నాడు.
హ్మ్.
అన్ని నల్లీలు గిల్లీలు అన్నీ పెట్టిర్రట.
ఇప్పుడు కార్యక్రమాలన్నీ అయిపోయాయా? పూర్తయిపోయాయా?
అయిపోయినాయి.
హ్మ్.
పది రోజుల తర్వాత మళ్ళీ కదా, రాత్రినే అయిపోయినాయి. మూడు రోజులు అవుతాయని రాత్రినే.
హ్మ్. సో, మీతో ఎలా ఉండేవాడు? అంటే ఇప్పుడు తేజ గూడా మీ అదే విధంగా మీ కోడలు అందరూ ఎలా ఉండేవారు?
అందరూ మంచిగా ఉన్నారమ్మో, ఒక్కడే కొడుకాయే, మంచిగా ఉన్నామయ్యా.
హ్మ్.
తొమ్మిదేళ్ళు పెళ్ళయి ఒక్కనాడు కూడా ఒక మాట అనుకోలేదయ్యా.
గతంలో గూడా ఆహ్, మీ అబ్బాయికి లివర్ ఇచ్చిందని జెప్పేసి రేవతి అనే అమ్మాయి. సో, అది గతంలో గూడా లివర్ ఇచ్చిందని జెప్పేసి చెప్తా ఉన్నారు గదా!
అవు
హ్మ్. అదంటే అది ఎప్పుడండి?
ఏమనలే, ఇచ్చింది. నేనే ఇస్తాను ఇచ్చింది, నా మగనికి నేనే ఇస్తాను ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
పునర్జన్మిచ్చింది అయ్యా,
పునర్జన్మించింది అప్పట్లో.
నేనే ఇస్తాను ఇచ్చింది. మేము ఎవరం ఇస్తాన్నా కానీ రాదన్నారు, ఆమెదే వస్తుంది అన్నారు.
హ్మ్.
ఆమెదే వస్తుందంటే ఆమెనే ఇచ్చింది.
సో, మీరిప్పుడు అల్లు అర్జున్ టీమ్ నుండి ఏం కోరుకుంటున్నారు మరి ఫైనల్‌గా?
నా మనమడు మంచిగా కావాలి, మాకేమన్నా హెల్ప్ కావాలి.
హ్మ్.
నా కొడుకు అయితే బాధలు ఉన్నాడు ఇప్పుడు.
ఇప్పుడు ఎక్కడికెళ్ళిండు మీ కొడుకు?
అక్కడ దవాఖానకి వెళ్ళిండు.
అమ్మ మీరేమవుతారు? ఆ రేవతి గారికి?
అత్త వదిన.
వదిన అవుతారు. సో, అసలు ఎలా జరిగింది? అంటే ఎప్పుడు ఇక్కడ నుంచి ఇంటి ఇంటికెళ్ హ్మ్.
తొమ్మిది గంటలకు పోయిండ్రంట ఇంటి నుంచి, తొమ్మిది గంటలకు వెళ్ళిర్రంట.
హ్మ్. సో, అసలు మీకెలా ఉండేది?
మా
అంటే తనతో అనుబంధం గాని అసలు అసలు హ్మ్.
మంచిగా ఆమె ఆడపడుచులను బాగా చూసుకుంటుంది, బాగా చూసుకుంటుంది.
హ్మ్.
మేము ఆరు మందిమే, ఆమె ఒక్కతే, తమ్ముడు ఒక్కడే.
హ్మ్. సరే. ఓకే అండి. అనుకోకుండా అది అలా జ జరిగిపోయిందనుకుందాము. మరి ఇప్పుడు మీరేమి కోరుకుంటున్నారు? అంటే ఇప్పుడు కుటుంబ సభ్యుల నుంచి మీరు ఎలాంటి ఆహ్, సాయం కోరుకుంటున్నారు? అల్లు ద
అదే allu arjun ఏదైనా సాయం చేయాలి, బాబు ఇంటికి సేఫ్గా రావాలి.
హ్మ్.
అది
హ్మ్. ఏంటి ఇప్పుడు బాబు ఎలా ఉన్నాడు మరి? ఆహ్, పరిస్
ఏం చెప్తలేరు, రేపటి ట్వంటీ ఫోర్ అవర్స్ కావాలని చెప్తుర్రు ఇంకా.
హ్మ్. హ్మ్. అదే విధంగా అంటే ఇప్పుడు అక్కడున్న టీమ్ గానివ్వండి, ఆహ్, వాళ్ళేమైనా రెస్పాండ్ అయ్యారా ఇప్పటికి?
ఏమైతే చెప్తలేరు.
హ్మ్.
ఏం allu arjun టీం అయితే ఎవ్వరు ఏం రెస్పాండ్ అయ్యలేరు, రాలేదు.
గతం గతంలో గూడా భాస్కర్‌కి లివర్ ఇచ్చిందని జెప్పేసి రేవతి గారు.
లివర్
అదెప్పుడు అసలు ఎలా జరిగింది?
లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ ఇదే టైంలో ఆపరేషన్ అయింది.
హ్మ్. హ్మ్. ఆ! అంటే ఓకే.
ఆమెనే ఇచ్చింది లివర్.
సో, గతంలో భాస్కర్ గారికి గూడా ఆహ్, రేవతి అనే అమ్మాయి అయితే లివర్ ఇవ్వడం అయితే జరిగింది. అంటే కొంచెం ఆ లివర్స్ అనేవి ఖరాబ్ అయిపోయి లివర్ అయితే ఇవ్వడం జరిగిందని జెప్పేసి గూడా ఇక్కడ చెప్తా ఉన్నారు. సో, అంత మంచిది. కానీ ఇలాంటిది జరగడం మాకు గూడా చాలా బాధాకరం అని జెప్పేసి మాత్రం వీళ్ళు కూడా చాలా బాధపడుతూ ఉన్నారు. సో, allu arjun టీమ్ నుండి మాకేదైనా సాయం కావాలి. ఇప్పుడు ఆహ్, అల్లు మా కొడుకు కూడా అంటే చాలా క్రిటికల్‌గా ఉన్నాడు. ఇప్పుడు తేజ అనే అబ్బాయి కూడా చాలా క్రిటికల్‌గా ఉన్నాడని జెప్పేసి ఇక్కడ కూడా మాట్లాడుతూ ఉన్నారు. సో, అదే విధంగా ఇప్పుడు నిమ్స్ హాస్పిటల్‌లో ఉన్నారు. కిమ్స్ హాస్పిటల్‌లో.
కిమ్స్ కిమ్స్ హాస్పిటల్లో
హ్మ్. సో, అక్కడ మీరేమైనా చూసారా? అక్కడ ఎలా ఉన్నాడు? ఏంటి పరిస్థితి?
మా అక్క మా అక్క చూసింది, ఏం పలుకుతలేడంట, వెంటిలేటర్ అదే ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే చెప్తామంటున్నాను.
హ్మ్. హ్మ్. డాక్టర్స్ ఏమని జెప్తున్నారు? హ్మ్. హ్మ్. ఇప్పుడు కార్యక్రమాలు అన్నీ అయిపోయినాయి.
అయిపోయింది, అన్నీ అయిపోయినాయి నిన్ననే, నిన్ననే అయిపోయినాయి అన్నీ.
హ్మ్. హ్మ్. సో, ఫైనల్‌గా మీరేం కోరుకుంటున్నారండి అక్కడి నుంచి?
అదే అబ్బాయి సేఫ్గా రావాలి, ఏమన్నా సాయం అందియాలి, ఆర్థిక సాయం.
హ్మ్.
నేను త్రీ డేస్ నుంచి హ్యాపీగా లేను. Because director అనేవాడు సెన్సిటివ్ ఉంటాడు. ఎందుకు లేను అంటే మూడు సంవత్సరాలు కష్టపడి సినిమా తీసినా, ఆరు సంవత్సరాలు కష్టపడి తీసినా నేను ఒక ప్రాణాన్ని క్రియేట్ చేయలేను. అలాంటి ఇన్సిడెంట్ పొరపాటున జరగడం వల్ల నా మనసు వికలం అయిపోయింది. I'm very sorry for that. దాని తర్వాత బయటకు వచ్చిన తర్వాతే నేనైనా, బన్నీ గారైనా, ప్రొడ్యూసర్స్ అయినా ఆ నెంబర్స్ ప్రకటించుకోగలిగాం. ఆ విషయం బయటకు వచ్చి ఆ విషయాన్ని ప్రకటించుకోగలిగాం. I'm very sorry for the family and I will assure you will take care of the family కంప్లీట్గా. వాళ్ళకి ఎప్పుడు వాళ్ళ తోడుగా ఉంటామని చెప్తున్నాను.
చాలా అన్ఫార్చునేట్ ఈవెంట్ అండి. We are extremely sorry. మాకు అసలు జెన్యున్గా తెలియని విషయం ఇది. నేను సంధ్యా థియేటర్కి సినిమా చూస్తానికి వెళ్ళాను. అండ్ లాస్ట్ ఇరవై ఏళ్ళుగా, గత ఇరవై ఏళ్ళుగా వెళ్తున్నాను. అసలు ఎప్పుడు జనాలు వస్తారు, you know ఇన్ని ఈవెంట్స్ చేసాం, ఇంత టర్న్ అవుట్ వచ్చింది, ఎప్పుడు ఏ ప్రాబ్లం కాలేదు. బట్ అనుకోకుండా it's very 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 unfortunate that నేను సంధ్యా థియేటర్కి వెళ్ళి లోపల సినిమా చూస్తున్నాను, లోపల సినిమా చూస్తున్నాను. బయట కొంతసేపు వచ్చి మా మేనేజ్మెంట్ వచ్చి సార్ అందరికీ ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోమని చెప్పారు. అవునా ఓకే పాపం ఇబ్బంది పడుతుందని చెప్పి మేము వెళ్ళిపోయాం. సినిమా ఫస్ట్ టైం నేను మూడేళ్ళ తర్వాత ఫస్ట్ టైం పబ్లిక్లో సినిమా చూస్తూ సినిమా ఫుల్గా కూడా కంప్లీట్ చేయలేదు, అలా మధ్యలో నుంచి బయటకు వెళ్ళిపోయాం. బట్ నాకు అర్థమైంది రెస్పాన్స్ బట్టి దాన్ని బట్టి సినిమా మంచి పెద్ద హిట్ అయిందని. అండ్ అలా వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ చెప్తున్నారనమాట that very unfortunate incident sir, ఒక ఫ్యామిలీ వచ్చారు, అందులో ఒక లేడీ రేవతి గారని, ఆవిడ అలా చనిపోయారంటే మార్నింగ్ అసలు మేము షాక్ తిన్నాం. అంటే జెన్యున్లీ దాని గురించి నేను ఫాస్ట్గా రెస్పాండ్ అవుతాను కూడా నాకు కొంచెం టైం పట్టింది సైకలాజికలీ. ఎందుకంటే కొన్ని ఇలాంటి జరిగినప్పుడు I would like to first stabilize. I like to take seven eight hours, ten hours to just process it and then come back to the table. You know సరిగా దీన్ని ఎలా రెస్పాండ్ అవ్వాలి, ఏం చేయాలి ఇవన్నీ నేను టైం తీసుకుంటాను. సో అలాగా when we heard that you know ఇలా వాళ్ళ ఫ్యామిలీకి ఏదైనా అయింది, you know ఒక లేడీకి అలా అన్ఫార్చునేట్గా చనిపోయింది అన్న వెంటనే we all blanked out. Honestly, we all blanked out. ఎందుకంటే sukumar గారు కూడా వెరీ ఎమోషనల్. నేను కూడా అంటే ఇంత సినిమా చేసి ఇంత సెలబ్రేట్ చేసే టైంలో సడన్గా ఇలా అయ్యేసరికి మా అందరి ఎనర్జీస్ కూడా డౌన్ వచ్చేసినాయి. లైక్ ఇంత సెలబ్రేషన్స్ మధ్యలో అలాంటి అర్రే అని అని it it all got our energy down. మాకు కొంచెం టైం పట్టింది. It literally one two days పట్టింది మాకు కోలుకోవటానికి. ఎందుకంటే మేము సినిమా చేసేదే, ఎనీ ఫిల్మ్ మేకర్, మేము సినిమా చేసేదే మీరు థియేటర్కి వచ్చి మీరు అందరూ ఎంజాయ్ చేయాలనే ఒక రీజన్ కోసం మేము సినిమా చేస్తాం. అలాంటి థియేటర్లో ఇలా వచ్చి ఒక ఫ్యామిలీ ఇలాగా ఒక లేడీ అలా అయిందనేసరికి it's it's heart breaking. And you know just from my side, నేను ఇంతకు ముందు కూడా వీడియోలో చెప్పాను, బట్ వన్స్ అగైన్ ఇదేమీ పెద్ద కాంపన్సేషనో అలా ఏం కాదు. It's just as a gesture to show that we're there to support you అని we given rupees twenty five lakhs to support them, that me future secure చేస్తాం, మీకు ఏమైనా కావాల్స్తే మేము ఉంటాం, అకామిడేటివ్గా ఉంటాం అని. At this hour also I didn't want to go disturb them. I want to give them some space and కొంచెం వాళ్ళు కోలుకుని వాళ్ళు కొంచెం కరెక్ట్గా వచ్చిన తర్వాత I would like to personally meet them and you know వాళ్ళ లాస్ మేము ఎప్పటికీ కవర్ చేయలేం. మా చేతుల్లో ఉన్న సిచ్యువేషన్లో మేము చేయగలది ఒకే ఒకటి, వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళకి ఏమైనా వాళ్ళ ఫ్యామిలీకి ఏమైనా కావాల్సి వస్తే we'll always be there trying to do the best of our abilities to to support them. ఎందుకంటే అది మా మనసులో ఉంటుంది.